అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మన డిప్యూటీ సీఎం, అదేవిధంగా ప్రజా జనసేన పార్టీ అధ్యక్షులు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అంగరంగ వైభవంగా రంపచోడవరం నియోజకవర్గంలో కార్యకర్తలతో అందరం కలిపి చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. ఈరోజు దాదాపుగా రంపచోడవరం నియోజకవర్గంలో 50 మంది రక్తదానం చేయనున్నారు. అదేవిధంగా ఈరోజు మా 200 మందికి చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా హాస్పిటల్లో ఈరోజు పేషెంట్లందరికీ పళ్ళు పంపకం కూడా జరుగుతుంది. అయితే ఈరోజు ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా అయిన తర్వాత మన గిరిజన జిల్లాకు కానీ, మన నియోజకవర్గాలకు కానీ ఎనలేని అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అరకు పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో దాదాపుగా గిరిజనుల అభివృద్ధి మేరకు 1000 కోట్ల పైనే